చేసేవారికి తెలుస్తూ ఉంటుంది. దైవ కార్యక్రమాన్ని నడిపించడం అన్నా, ఏదైనా ఒక సత్సంగం అవనివ్వండి, ఒక భజన అవ్వండి, ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే అది పూర్వజన్మ సుకృతం ఉన్న వారికే సాధ్యపడుతుంది. ఆ విధంగా కొత్తూరు గ్రామంలో ప్రతి శనివారం శనివారం రామాలయం దగ్గర భజన కార్యక్రమం చేస్తూ ఉన్నారని 4 సంవత్సరాల నుంచి. మరి ప్రసాద్ గారు, నారాయణ రెడ్డి గారు వారిద్దరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టడమ్మా. వారిద్దరూ కూడా ఇక్కడికి స్వామివారి దగ్గరికి వస్తే మా పొలమూరు సత్సంగం తరపున ఆధ్యాత్మిక సేవ చేస్తున్న వారిని సత్కరిస్తూ ఒక మెమోంటో వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరు కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా పొలమూరు నుంచి సత్సంగ అధినేతలు తాడి కామిరెడ్డి గారు, నల్లమిల్లి వెంకటకృష్ణారెడ్డి గారు ఇద్దరు వచ్చి ఈ గోమాతలు ఇవ్వండి అమ్మ, రండి. అదేవిధంగా నేను గత 29 సంవత్సరాలుగా ఈ సత్సంగాన్ని నడిపిస్తున్నాం. ఇచ్చేవారు ఉంటారు, ప్రారంభించిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ అందుబాటులో నారాయణ రెడ్డి గారు, ప్రసాద్ నారాయణ. మరి ఎలా పెట్టుకోవడం అలా
గ్రామంలో సత్సంగం కొన్ని తరాలుగా జరుగుతుందని మా పెద్దలు ఇక్కడ చెప్పడం జరిగిందండి. చెట్టు భజన రూపంలో జరుగుతున్నప్పటి నుంచి ఇక్కడ సత్సంగం జరుగుతుంది. మేము ఒక 4 సంవత్సరాల క్రితం మేము వెళ్ళి అందులో జాయిన్ అయ్యాం. కానీ మా ముందు నుంచి పెద్దలు చాలామంది ఉన్నారండి. వాళ్ళు కొన్ని అవాంతరాల వల్ల రాలేదు. ఇది కేవలం ఇద్దరి మీద ముగ్గురి మీద నడుస్తున్న సత్సంగం కాదు. మేమందరం కలిసి భగవన్నామం చెప్పుకోవడానికి ఒక గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నామండి. ఇది మా సత్సంగంలో పెద్దలు ఎవరు లేకపోవడం వల్ల వాళ్ళ తరపున మేము చేసుకున్నామని అది గమనించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ గోమాతకు, గోమాతకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, గంగా మాతాకు, గంగా మాతాకు. ప్రసాద్ గారికి, నారాయణ రెడ్డి గారికి రోజు ఈ మెమోంటో ఇవ్వడం జరిగింది. అలాగే ప్రసాద్ గారు, లక్ష్మీ దంపతులు సంగీతం క్లాసులు కూడా ఉచితంగా నేర్పుతున్నారు అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. మీ పిల్లల్ని సంగీత క్లాసులు పంపించండి. పెద్దలందరూ కూడా ఈ సత్సంగానికి రామాలయంలో, కొత్తూరులోనే రామాలయంలో జరుగుతుంది కాబట్టి భగవన్నామస్మరణకు వెళ్ళి ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతూ శ్రీ సహస్రనామ, కనకధార స్తోత్రం, అలాగే లక్ష్మీ అష్టోత్తరం ఇలా మంత్రాలతో చదివినటువంటి రూపాయి కాయిన్ మీకు ఇస్తారు. ఆ కాయిన్ తీసుకెళ్లి మీరు ఇంట్లో డబ్బులు పెట్టుకునే చోట ఓం శ్రీం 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 అంటూ అందులో పెట్టుకుంటే ఆ డబ్బుల్లో పెట్టుకునే ప్లేస్లో పెట్టుకోండి. మీకు ఇంకా ఐశ్వర్యం ఆ లక్ష్మీమాత కరుణిస్తుందని చెప్పి మీ అందరికీ ఇస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ అవి మన భవాని పంచుతారమ్మా. మా శక్తికి
మరి అటువంటి పెద్దలందరూ కూడా స్థాపించినటువంటి సత్సంగాన్ని ఈ భవానీలు చక్కగా కార్యక్రమం నిర్వర్తిస్తున్నారంటే చాలా గొప్ప విషయమే. సత్సంగం అంటే సత్ భగవంతుడు, సంఘం అంటే మనందరం కలిపి. సత్సంగం అనేది ఒక్కళ్ళ వల్ల నడదు, 10 మంది వల్ల నడదమ్మా. చాలా మంది కృషి ఉంటేనే సత్సంగం అభివృద్ధి చెందింది. కాబట్టి ఆ భవానీ గారు చాలా చక్కగా మాట్లాడారు. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ ఆదిపరాశక్తికి తీసుకోండి.
రాధే రాధే గోవింద,
రాధే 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 గోవింద,
రాధే గోవింద,
రాధే గోవింద,
రాధే గోవింద,
రాధే గోవింద,
బృందావన చంద,
బృందావన చంద,
బృందావన చంద,
బృందావన చంద,
అనాథ దీన బంధో రాధే గోవింద,
అనాథనాథ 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 దీన బంధో రాధే గోవింద,
రాధే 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 గోవింద,
రాధే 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 గోవింద,
రాధే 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 గోవింద,
రాధే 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 గోవింద, రాధే గోవింద,
రాధే గోవింద,
రాధే గోవింద,
బృందావన చంద,
బృందావన చంద,
బృందావన చంద,
బృందావన చంద,
అనాథనాథ దీన బంధో రాధే గోవింద,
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 నందకుమార నవనీత చోర రాధే గోవింద.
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 రాధే గోవింద.
రాధే గోవింద.
రాధే గోవింద.
రాధే గోవింద. బృందావన చంద్ర. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. రాధే గోవింద. యశోదబాల యదుకుల తిలక రాధే గోవింద. యశోదబాల యదుకుల తిలక రాధే గోవింద. రాధే గోవింద. రాధే గోవింద. బృందావన చంద్ర. చంద్ర. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
అనాథ దీనబంధో రాధే గోవింద.
రాధే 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 గోవింద. రాధే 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 గోవింద. రాధే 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 గోవింద. రాధే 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 గోవింద. రాధే గోవింద. రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. రాధే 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 గోవింద. రాధే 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 గోవింద. రాధే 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 గోవింద. రాధే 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 గోవింద. రాధే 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 గోవింద. అనాథనాథ దీనబంధో రాధే గోవింద. శ్రీకృష్ణ పరమాత్ముడికి, జై శ్రీకృష్ణ పరమాత్ముడికి, జై రాధాకృష్ణమూర్తికి.